సదుద్దేశంతో ఈ యాత్ర చేయడం జరుగుతూ ఉంది. చూడండి మిత్రులారా, ఏ ఒక్క మానవునికి మాంసాహారం తినే హక్కు లేదండి. ఎందుకనగా మన శరీరము శాకాహారానికి మాత్రమే అనువుగా పరమాత్ముడు నిర్మించడం జరిగింది. కానీ మనం పురాణాలలో రాక్షసుల లెక్క తయారై మనకు ఏ హాని చెయ్యని నోరు లేని మూగజీవిని చంపి తింటా ఉన్నాం. ఫలితంగా పాపాన్ని మూటగట్టుకుంటున్నాం. పాపం యొక్క ఫలితము దుఃఖము, అనారోగ్యము, ఆర్థిక ఇబ్బంది, మానసిక కష్టము. మనం మన జీవితంలో ఏవైతే వద్దు అనుకుంటున్నామో ఇవన్నీ కూడా మనకు కలగడానికి అతి ముఖ్య కారణం మాంసాహార సేవనమే. చూడండి మిత్రులారా, భగవంతుడు విష్ణు పురాణంలో అష్టదళ పుష్పాలతో నన్ను సేవించి నా దగ్గరకు వచ్చేయండి అని చెప్పడం జరిగింది. మనము అనేక రకాల చెట్ల పుష్పాలతో పరమాత్ముని పూజిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. కానీ భగవంతుడు కోరినది అష్టదళ పుష్పాలలోని మొట్టమొదటి పుష్పమే అహింసా పుష్పం. అహింసా పుష్పం అనగా మాటల చేత గాని కర్మల చేత గాని ఏ జీవిని బాధించకుండా చంపకుండా ఉండడము. కావున ప్రతి ఒక్కరూ మాంసాహారం మానేయండి. ఏ మానవుడైనా మాంసం తినకపోతే చనిపోతాడనే పాటైతే తినవచ్చండి, కానీ ఏ మానవుడు చనిపోడు. కానీ మనం పురాణాల్లో రాక్షసుల లెక్క తయారై మనకు ఏ హాని చెయ్యని నోరు లేని మూగజీవిని చంపి తినడం ద్వారానే మనం అన్ని ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, అనారోగ్యాలు పడతా ఉన్నాం. కావున మాంసాహారం మానేయండి, శాకాహారమే భుజించండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి.